అందరికి వందనాలు, అందరికి వందనాలు. దేవుని స్తుతించుట చాలా మంచిది. దేవుని ఎప్పుడు మనం స్తుతించాలి? ఎల్లవేళలా దేవుని స్తుతించాలి. నష్టం కలిగినా కానీ, కష్టం కలిగినా కానీ, బాధున్నా, వ్యాధున్నా, సమస్యలున్నా, అప్పులున్నా సరే దేవుణ్ణి స్తుతించాలి. మనం ఎప్పుడు స్తుతిస్తాం దేవుణ్ణి? మామూలుగా ఏదన్నా మనకు సంతోషం కలిగినప్పుడు, మనకి ఏదన్నా ఆదాయం వచ్చినప్పుడు, మనకి ఏదన్నా సమస్యలు తీరిపోయినప్పుడు, రావాల్సిన డబ్బులు మనకు వచ్చినప్పుడు, మనకి ఇంకేదన్నా మన కుటుంబంలో మంచి విషయాలు జరిగినప్పుడు దేవుణ్ణి ఏం చేస్తాం? మనం స్తుతిస్తాం, మనసారా స్తుతిస్తాం దేవుణ్ణి. ప్రభువా నీకు స్తోత్రమయ్యా, నా కుటుంబాన్ని నువ్వు ఎంతగానో ఆశీర్వదించిన దేవుని స్తుతిస్తాం. అయితే మన జీవితాల్లో ఒకటి నేర్చుకోవాలి మనం. స్తుతి అనేది నీ స్థితిని మార్చేస్తుంది. ఎల్ల వేళలా దేవుని మనం ఏం చేయాలి? స్తుతించాలి. అందుకే నూట నలభై ఆరో కీర్తన రెండులో ఉన్నటువంటి మాట ఏంటంటే, నా జీవిత కాలం అంతా నేను యెహోవాను స్తుతిస్తాను, నా బ్రతుకు కాలమంతా నేను బ్రతుకు కాలమంతయు నా దేవుని కీర్తిస్తాను. అంటే నేను బ్రతికినంత వరకు దేవుణ్ణి స్తుతిస్తా. బాగా గుర్తుపెట్టుకోండి, నేను బ్రతికినంత వరకు దేవుని స్తుతిస్తా, నాకు ఉనికి ఉన్నంత వరకు నా దేవునికి కీర్తనలు పాడతా. బాగా ఆలోచించండి. మనం బ్రతికినన్ని రోజులు అంటే దావీదు రాసిన కీర్తనలో దావీదు స్తుతిస్తున్నాడు దేవుణ్ణి. గొర్రెల దొడ్డులో నుంచి నన్ను బయటికి తీసుకొచ్చావయ్యా, నన్ను రాజుగా చేశావు, ఎన్నిక లేని వాణ్ణి, అరణ్యాల్లో తిరిగేవాణ్ణి, అరణ్యాల్లో తిరుగుతూ గొర్రెలు మేపుకునేవాణ్ణి నేను, నన్ను నువ్వు ఎంతగా ప్రేమించావు, నన్ను రాజునుగా చేసావని దేవుణ్ణి ఎల్లా వేళలా దావీదు స్తుతించేవాడు. నష్టం కలిగినా స్తుతించేవాడు. సంతోషం వచ్చినప్పుడు, గొల్యాతుని కొట్టినప్పుడు, సౌలు రాజు తరుముతున్నప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, శత్రువులు వచ్చుతున్నప్పుడు, సూటిపోటి మాట్లాడుతున్నప్పుడు కూడా ఎల్లా వేళలా దేవుడు ఆ దావీదు దేవుణ్ణి స్తుతించేవాడు. మనం నేర్చుకోవాల్సింది అదే. ఇంట్లో జరగరాంది జరిగింది దేవుని స్తుతిస్తాము మనం? స్తుతిస్తామా? స్తుతించలేం కదా. బాగా గుర్తుపెట్టుకోండి, జరగరాంది జరిగింది, మనకి ఏదైనా బాధ కలిగింది, నొప్పి కలిగింది, బాగా గుర్తుపెట్టుకో. ఈ మట్టి దేహానికి ఏదన్నా వస్తూ ఉంటాయి. ఈ మట్టి దేహానికి బాగలేకుండా వస్తుంది, నొప్పులు వస్తాయి, ఆ జ్వరం వస్తుంది. ఎన్ని వచ్చినా దేవుని స్తుతించాలి. ఈ దేహం ఆయిందే కదా, ఆయన ఇచ్చిన దేహమే మనకు, శరీరం అయిందే కదా, ఆయన ఇచ్చిన శరీరమే మనకు. అన్ని అమర్చాడు దేవుడు మనకు, ఆయన చేతిలో మనం ఉన్నాం.
ఆయన చేతి నీళ్ళు మనం దాగి ఉన్నాం. అదే మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఎల్లా వేళలా నువ్వు దేవుని ఏం చేయాలి? స్తుతించాలి. కష్టం వచ్చిందని మందిరికి రాకుండా ఆగిపోవటం, కష్టం వచ్చిందని బాధ వచ్చిందని ముఖం మార్చుకొని కూర్చోవటం అది కాదు. నీ కుటుంబంలో సంతోషం వస్తే నువ్వు ఎట్టా స్తుతిస్తావో, దుఃఖం వచ్చినా కానీ దేవుని ఏం చేయాలి? నువ్వు స్తుతించాలి. ఈ మధ్య గంటల ప్రకాష్ గారు చనిపోయారు. గంటల ప్రకాష్ గారు మంచి దైవజనుడు, వాక్యం ఉన్నది ఉన్నట్టు స్పష్టంగా బోధించేవాడు, సూటిగా మాట్లాడేవాడు, మంచి స్పీకర్ కూడా, మంచి ప్రొఫెసర్ అయిన ఆయన గారు ప్రభునందు నిద్రించారు. ఆయనకి తొంభై రెండో సంవత్సరం నుంచి కిడ్నీ సమస్య అంట. ఎప్పటి నుంచి? తొంభై రెండో సంవత్సరం నుంచి కిడ్నీ సమస్య అంట. వాస్తవంగా ఆలోచన చేయండి, ఆయనకి తెలియని డాక్టర్లు ఉంటారా? ఎక్కడైనా చూపించుకోగలడు ఆయన. ఆయన ప్రార్థన చేశాడంట, ప్రభువా నా కిడ్నీ సమస్యను నీకు ఇష్టమైతే తీసేయి, తీసేపోయినా పర్వాలేదయ్యా, ఇట్లా చేశాడంట, తీసేపోయినా పర్వాలేదయ్యా, నీ కృప నాకు దయచేయని ప్రార్థన చేశాడంట. తొంభై రెండు నుంచి ఆయనకి కిడ్నీ సమస్య ఉంటే ఆయన యూట్యూబ్లో అది ఫేస్బుక్లో మాట్లాడుతా దట్ విన్నా నేను. ఇరవై ఐదు సంవత్సరాలకి సిల్వర్ జూబిలీ చేసుకున్నాడంట. ఏంది సిల్వర్ జూబిలీ ఎప్పుడు చేసుకుంటారు? ఎప్పుడు చేసుకుంటారు? సిల్వర్ జూబిలీ అని ఇంకేందో గోల్డెన్ జూబిలీ అని ఉంటుంటల్లా. అవి ఏదన్నా మంచి కార్యాలు జరిగితే, ఇంకేదన్నా జరిగితే, మంచి విషయాలు జరిగితే జూబిలీ ఇది చేసు పండగగా చేసుకుంటుంటారు. ఇరవై ఐదు సంవత్సరాలకి ఆయన ఆ కిడ్నీ సమస్యతో అంతవరకు ఆయన బ్రతికించినందుకు దేవుడికి స్తుతించాడంట, దేవుణ్ణి స్తుతులు చెల్లించాడంట. ఆలోచించాయి. ఆయన చెప్తాడు, ఆ కిడ్నీ సమస్య ఆయన అడిగాడంట, ప్రార్థన చేశాడంట, ప్రభువా నువ్వు నా కోసం అన్నీ ఇచ్చేసావు, నా కోసం ప్రాణమే పెట్టావు, కానీ అదేందని అడిగాడంట. అంతే కదా. బాగా ఆలోచించండి, మీరు బాగా ఆలోచించాలి, వాక్యం బాగానండి. దేవుడు మన కోసం ప్రాణమే పెట్టేశాడు కదా, చనిపోయాడు కదా, మూడో దినం లేచేశాడు కదా. ఈ రోజున నీకు బాగలేదని సంతోషంగా ఉన్నప్పుడు దేవుని గట్టిగా స్తుతిస్తున్నావు, పాటలు పాడుతున్నావు, ఆనంద గంతులు వేస్తున్నావు. ఇంట్లో బాగలేదని దేవుని జోలికే బాం, ప్రార్థన జోలికే బాం, చర్చి జోలికే రాం, పాటలే పాడం. ఇప్పుడు ఎంత పాటలు పాడుతున్నాం మనం. అదే కుటుంబంలో ఏదైనా జరిగిందనుకో, పాట లేదు, ప్రార్థన లేదు, ఏమీ లేదు.
ఆయన గంటల ప్రకాష్ గారు చెప్తున్నటువంటి మాట, నువ్వు నా కోసం ప్రాణమే ఇచ్చేసావయ్యా, ఇది ఏముంది, నాది ఏముంది, నీ కృప నాకు దయచేయని అడిగాడంట. అంటే మనం ఏం చేస్తావు తెలుసా? నాకు తీస్తావా లేదా, నన్ను స్వస్థపరుస్తావా లేదా, నన్ను బాగు చేస్తావా లేదా, నాకు ఈ నొప్పి ఎందుకు వచ్చింది, నేను నీ బిడ్డను కదా, నీ సొత్తును కదా, ఇంకా మొత్తం వల్లిస్తాం మనం. బైబిల్లో ఉన్న మాటలన్నీ వల్లిసి దేవునికి చెప్తాం. నాకెందుకు బాగా లేకుండా వచ్చింది, నేను సేవ చేస్తున్నాను కదా, నేను పరిచయం చేస్తున్నాను కదా, నేను చర్చిలో పాటలు పాడుతున్నాను కదా, వాయిద్యాలు వాయిస్తున్నాను కదా, నాకెందుకు వచ్చింది అని అడుగుతాం. కానీ నీకు ఇష్టమైతే బాగు చేయి, లేకపోతే లేదు అని అంటామా? ఆ స్థితికి మనం రావాలి. స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరం. స్తుతి లేని జీవితాలు జీవితాలే కాదు. గుర్తుపెట్టుకోండి, బాగా ఆలోచించండి. మన జీవితంలో స్తుతులు చెల్లిస్తున్నాం, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. కృంగిన సమయాల్లో, నలిగిన సమయాల్లో, దీన స్థితిలో, బాధలో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, తుఫాను నీ మీదకి వచ్చినప్పుడు, కష్టాలు నీ మీదకి వచ్చినప్పుడు, ఎల్లా వేళలను దేవుని ఏం చేయాలి? స్తుతించాలి. ఈ మధ్య చనిపోయాడు పాపం గంటల ప్రకాష్ గారు స్పీకర్, మంచి దైవజనుడు చనిపోయాడు ఆయన. పగడాల ప్రవీణ్ గారు కానీ ఆయన హతసాక్షి అయిపోయాడు, ఆయన చంపేశారనుకో. ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు అంటే చూడండి, మంచి సేవకుడు ఆయన, మంచి సేవకుడు ఆయన ప్రకాష్ గారు మంచి సేవకుడు. చిన్న వయసే, పెద్ద వయసు కూడా ఏం కాదు, చిన్న వయసే, మంచి సేవకుడు. మనం ఇప్పుడు మనం బతికించాడు దేవుడు. ఎందుకు బతికించాడు నిన్ను నన్ను? ఎందుకు బతికించాడు? నువ్వు ఇంకా దేవునికి దగ్గర అయ్యేదానికి, ఇంకా నీలో ఏమన్నా ఉందేమో, ఇంకా లోపం ఉందేమో, ఇంకా నువ్వు దేవునికి దూరంగా ఉన్నావేమో, ఇవన్నీ మనం సరి చేసుకునేదానికి దేవుడు మనం బ్రతికించున్నాడు దేవుడు. ఇంకా ఆయన స్తుతించేదానికి, ఆయన పని చేసేదానికి, అనేక నువ్వు మార్చేదానికి ఆయన ఎంతో మందిని మార్చాడు. మంచి మంచి వాక్యాలు చెప్పాడు ప్రకాష్ గారు. నిజంగా ఎంత బాధకర విషయం ఆలోచన చేయండి. అంత మంచి దైవజనుని దేవుడు పిలుచుకున్నాడు. అది ఆయన ఇష్టం, అది ఆయన ఇష్టం. మన పరిస్థితులు కూడా బతికినంత వరకు గుర్తుపెట్టుకోండి, నా జీవిత కాలం అంతా నేను యెహోవాను స్తుతిస్తాను, నేను బ్రతికున్నంత వరకు నా దేవుని నేను కీర్తిస్తా, నా బ్రతుకు కాలం అంతా నాకు ఉనికి ఉన్నంత వరకు నేను పాట పాడుతానే ఉంటా. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. స్తుతించి పాటలు పాడతా.
పౌలు సీలను ఏడేశారు? చెరసాలు వేశారు. ఎందుకు వేశారు? పుతోను దెయ్యాన్ని వెళ్ళగొట్టారని వాళ్ళందరూ పౌలు సీల మీదకి వచ్చి దొమ్మిగా వచ్చి ఆయన కొట్టి చెరసాలకు అప్పగించి, చెరసాల నాయకుడికి అప్పగిస్తే చెరసాల నాయకుడు అటు ఆజ్ఞను పొంది వాళ్ళ చెరసాలకు దోసి బండ వేసి బిగించారు. బాగా గుర్తుపెట్టుకోండి, నిన్ను నన్ను జైల్లో వేస్తే, చేయని నేరానికి జైల్లో వేస్తే, చెరసాల్లో వేస్తే మనకి ఎట్టుంటుంది చెప్పండి? ఎట్టుంటుంది? ఏంది నాకు ఈ కర్మ, ఏసై ఏంది ఏసై నాకు ఈ బాధ, ఏంది నాయన నాకు ఈ కష్టమా? మనం ఎంత నలిగిపోతుంటామో కదా, ఆలోచించేయండి. వాళ్ళు ఏం చేశారు పాపం? పౌలు సీల ఏం చేయలే, ప్రార్థన చేశారు. ప్రార్థన చేస్తే ఒక అమ్మాయిలో దయ్యం ఉండింది, వెళ్ళిపోయింది. ఆ దయ్యం వల్ల వాళ్ళకి ఆదాయం, సో చెప్తుండేది అన్నమాట, ఆదాయం. ఆ ఆదాయం పోయిందని వాళ్ళంతా కొట్టి పౌలు సీలను కొట్టి చెరసాలు వేశారు. అప్పుడు చెరసాలు ఇద్దరిని వేస్తే, ఒకవేళ వాళ్ళు ఇద్దరు మా మనమైతే ఇప్పుడు ఇద్దరు వేసారనుకో, మనం ఏం మాట్లాడుకుంటాం? ఏంద్రా మన పరిస్థితే? మన ఇద్దరు వేసారనుకో చెరసాల్లో, మనం ఏం చేసి వేసాం అసలు, నువ్వు ఆ విధంగా చేయకుంటే బాగుంటావు, నీ వల్ల చెరసాలకు వచ్చేవారు మనం, మనకేంది పరిస్థితి, దేవుడు కూడా మనల్ని చూడలేదు కావాలా, ఏంది మన జీవితం ఏంది అని మనం అనుకుంటాం. పౌలు సీల ఏమనుకున్నారు తెలుసా? పౌలా పాట పాడదామా, శీల ఇంకో పాట పాడు, ఆ పాట పాడు. నిజంగా వాళ్ళు ఏం చేశారు తెలుసా? వాళ్ళంతా బాగా కొట్టి బండ వేసి బిగించి లేయలేని స్థితిలో ఉన్నప్పుడు, చప్పడు కూడా కొట్టలేని స్థితిలో ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేశారు? రాత్రి ఏం చేశారు? పాటలతో కీర్తనలతో దేవుని స్తుతించారంట. పాటలతో ప్రార్థిస్తా పాటలతో దేవుని స్తుతించారంట. ఎప్పుడు? చెరసాల్లో వేసినప్పుడు. శ్రమనే చెరసాల, కష్టమనే చెరసాల, అప్పులనే చెరసాల, బాధని చెరసాల వస్తుంది నీ జీవితంలో. ఆలోచన చేయి. ఆ చెరసాలను దేవుని స్తుతించాలి, నేర్చుకోవాలి, స్తుతించేది నేర్చుకోవాలి. ఈరోజు అసలు నీకు ఆహారమే లేదు, స్తుతించు దేవుణ్ణి. డబ్బులే లేవు, దేవుని స్తుతించు. ఏ పనే లేదు, దేవుని స్తుతించు. ఏ ఒకరోజు అన్నం లేకపోతే చచ్చిపోతావా? ఆలోచన చేయి. చిన్న చిన్న వాటికి మనము దేవుని నిత్యత్వాన్ని కోల్పోతుంటాం, మనం దేవుని బాధ పెడుతుంటాం మనం. అరే నేను ఇదంటే మీకు చెప్పింది అన్నట్టు దేవుడు యేసే మనకి మాదిరి చూపించాడు కదా. మనగానే కష్టపడ్డాడు ఆయన, శ్రమ పడ్డాడు, వేదన పడ్డాడు. సొంత ఇల్లు కూడా ఆయనకి లేదు. మనకు సొంత ఇల్లు ఉంది మనకు, ఆయన సొంత ఇల్లు లేవు ఆయనకి.
నిద్ర వస్తే ఓళ్ళ నిద్రపోయేవాడు. సూటిపాటి మాటలు ఉమ్మేశారు ఆయన మీద, కొట్టారు ఆయన్ని, హింసించారు. కానీ మరుమాట పలకలేదే దేవుడు. ఎంత కొట్టినా బాధిస్తున్నా తండ్రి వీరేమి చేస్తున్నారో వీళ్ళకి తెలియదు, వీళ్ళని క్షమించన్నాడే. యెరూషలేము కుమార్తెలారా, మీరు నా కోసం ఏడవకండి, మీకోసం మీ పిల్లల కోసం ఏడ్చుకోమన్నాడే. పౌలు శీలలు ఆ రాత్రంతా దేవుని స్తుతించి ప్రార్థన చేస్తా ఉంటే వాళ్ళ స్తుతులు ఆలకించిన దేవుడు. Praise the lord. వాళ్ళ స్తుతులు ఆలకించిన దేవుడు. మనసు పూర్తిగా స్తుతించారు దేవుణ్ణి. స్తుతి ఎక్కడి నుంచి రావాలి చెప్పండి? ఎక్కడి నుంచి రావాలి? ఏ నుంచి స్తుతి రావాలమ్మా? ఏడు నుంచి కాదు స్తుతి వచ్చేది. స్తోత్రం యేసయ్యా కాదు, ఏ నుంచి స్తుతి రావాలా? ప్రభువా నాకు బాగలేకుండా బాగలేదు, నాకు నా జ్వరం తగ్గనందుకు నీకు స్తోత్రం చెప్పు దేవునికి. అది నా జ్వరం తగ్గనందుకు స్తోత్రం, నా నడు నొప్పి తగ్గనందుకు స్తోత్రం, నాకు వ్యాధి ఉన్నందుకు స్తోత్రం. ప్రభువా ఆ వ్యాధి నువ్వు తీసేస్తావా అయ్యా? అది నా ఇష్టం కాదు, నీ చిత్త ప్రకారమే జరిగించని దేవుణ్ణి అడుగు. దేవుని బిడ్డలారా ఆలోచించేయి, అది నీ చిత్తమే సిద్ధించుగా కానీ దేవుని ఆరాధించు. మధ్యరాత్రి వేళలో దేవుని స్తుతిస్తూ ఉన్నప్పుడు చెరసాల పునాదులు ఏమైపోయినాయి? బ్రద్దలైపోయినాయి, బ్రద్దలైపోయినాయి. చెరసాల పునాదులు బ్రద్దలైపోయినాయి. అందరు బంధకాలు ఊడిపోయినాయి. బాగా గుర్తుపెట్టుకోండి. దేవుడు వాళ్ళని ఎందుకు తెలుసా చెరసాలకి ఎందుకు పంపించాడంటే చెరసాల నాయకుడు మారేదానికి పంపించాడు. Praise the lord, హల్లెలూయా. చూసావా, చెరసాల నాయకుడు మారేదానికి ఎవరైతే చెరసాలకి తోసేసాడో ఆ వ్యక్తే మారిపోయినట్టుగా మనం చూస్తాం. దేవుని బిడ్డలారా ఆలోచన చేయి. ఈ రోజున మన జీవితాలు ఆలోచన చేయి. ఎల్లప్పుడూ దేవుని స్తుతించాలి. నువ్వు బ్రతికిన రోజు దేవుని స్తుతించాలి. ముప్పై రోజుల దాకా ఎవరిని కూడా పూజ చేయకూడదు, ప్రార్థన చేయకూడదు. రాజు దగ్గరే విజ్ఞాపన చేయాలి. అటువంటిది దానియేలు ఇటు సంతకం చేయబడి తెలిసి కూడా దానియేలు ముమ్మారు వెళ్ళి ప్రార్థన చేశాడంట. దానియేలు ముమ్మారు వెళ్ళి ప్రార్థన చేశాడు రాజు దగ్గర. బాగా గుర్తుపెట్టుకోండి, రాజు దగ్గరే ప్రార్థన చేయాలి. వేరే దేవుడికి ప్రార్థన చేస్తే ఏం చేస్తారు వాళ్ళని? సింహ బోన్లో. బాగా గుర్తుపెట్టుకో. అదే ఆజ్ఞ మనకు వస్తే చర్చిలకు బాగూడదు, ప్రార్థన చేయకూడదు అన్న ఆజ్ఞ మనకు వస్తే మనం ఏం చేస్తాం? అదే ఆజ్ఞ దానియేలుకు వస్తే దానియేలు ఇట్టి శాసనం సంతకం చేయబడినని కూడా గుర్తెరిగి పోయి ముమ్మారు ప్రార్థన చేశాడంట.
ఆలోచన చేయండి. షడ్రక్ మేషక్ అబేద్నెగోల్ని ఒక ప్రతిమకు మొక్కాలి, వాళ్ళ మొక్కల వాళ్ళ మొక్కల ఏం చేస్తారు? వాళ్ళని అగ్నిగుండంలో వేసేసారు. ఏమన్నారు తెలుసా? నెబుకద్నెజరు ఈ అగ్నిగుండం నుంచి తప్పించేదానికి మా దేవుడు సమర్థుడు, తప్పించకపోయినా పర్వాలేదు. అది ఆ స్థితికి రావాలి మనం. ఈ అగ్నిగుండంలోంచి తప్పించేదానికి దేవుడు ఏందంట? సమర్థుడు. తప్పించకపోయినా అది అది రావాలి. మా దేవుడు స్వస్థపరుస్తాడయ్యా, స్వస్థపరచకపోయినా మనం ఎడ చేస్తామంటే క్రైస్తవులమే. నీకు బాగలేదనుకో, నాకు బాగలేదని అందరికీ చూపించాలి మనం. నీకు ఒక బాగలేదనుకో, అది పక్కన వాళ్ళు తెలుసా, ఏసని గుర్తు వాళ్ళందరికీ తెలియాలి. వాళ్ళు అడుగుతారు మనల్ని, ఏమ్మా బాగలేదా? బాగలేదు. చర్చికి పోతాను, పోతానే వల్ల నేనా ప్రార్థన చేయాలి పాస్టర్ రోజు చేస్తున్నాడు, తగ్గలా తగ్గ. నా మాటను నువ్వు అల్లాడు కానిపోతే అది ఏదో చేస్తారు, బాగైపోద్ది అన్నావు అనుకో, ఆలోచన చేస్తావు నువ్వు, ఆలోచన చేస్తావు. అంటే నీలో ఉన్నటువంటి భక్తి అటువంటి భక్తి అన్నమాట. నీలో ఉన్న భక్తి అటువంటిది. అంటే మనకు బాగలేదు అనేది అందరికీ మనం చూపించుకోవాలి. ఇప్పుడు వాళ్ళు చెప్పారనుకో, షడ్రక్ మేషక్ అబేద్నెగోలా నువ్వు చెప్తావా? తగ్గల నీక? తగ్గల. నా మాట ఆడ బాగూడదా? బాలేదా నువ్వు భలేవాడువే, తగ్గకపోయినా పర్వాలే అని చెప్తావు నువ్వు. ఆలోచించి ఆ స్థితికి రావాలి నువ్వు. తగ్గకపోయినా పర్వాలేదు, నా దేవుడు సమర్థుడు. ఎప్పటికైనా చచ్చిపోవాలి కదా, ఎప్పటికైనా చచ్చిపోవాలా? మరణానికి వయసుతో తేడా లేదు, ఎప్పటికైనా చచ్చిపోవాల్సిందే. చచ్చిపోతే ఆడపోతాను నేను, ఆడికెళ్ళి ఆడ దేవుని స్తుతిస్తా. Praise the lord, హల్లెలూయా. అంతేగాని ఈ లోకంలో మనం ఏదో శాశ్వతంగా బ్రతికేటట్టు, చాలా మంది శాశ్వతంగా బ్రతికి శిలస్ కూర్చున్నట్టు మనం ఈ లోకంలో శాశ్వతంగా ఉండేటట్టు మనం ఇక్కడ ఇక్కడ మనం జీవించేటట్టు మనం ఏం చేస్తాం తెలుసా? నా ఇది మా ఇది తగ్గలేదు, అది తగ్గలేదు, మా ఆయనకి నడుము పట్టేసింది, మాకు ఇది ఇది పట్టేసింది, మాకు కడుపు నొప్పి, తాలు నొప్పి, ఆ తల నొప్పి, మొత్తం నొప్పులు లిస్ట్ ఇస్తాం దేవునికి మనం. నువ్వు దేవుని కొరకు ఏం చేస్తున్నావు, ఏం పని చేస్తున్నావు స్థితి ఒకసారి ఆలోచించి. దేవుని బిడ్డలారా, దావీదు కీర్తన మనం చూసాం. నా జీవిత కాలమంతా నేను యెహోవాను స్తుతిస్తాను, నేను బ్రతుకు కాలమంతా నా దేవుని నేను కీర్తిస్తాను. నువ్వు బ్రతికినన్ని రోజులు దేవుని కీర్తనలు పాడు, స్తుతించు. నువ్వు స్తుతులు తెలియని నోటికి దేవుడు ఏం చేశాడు? స్తుతులు నేర్పాడు. నువ్వు బాగా దేవుని ఆరాధించు, స్తుతించు, మహింపరచు. దేవుని జీవితాన్ని బహుగా దీవిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. తల ఉంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. తల ఉంచి.